హలో! ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే ఈరోజు కోన మంగాలమ్మకి మేకను కోస్తున్నారు మా బావ వాళ్ళు. అంటే మొక్కుబడి ఉంది. ఇది ఎక్కడంటే అడవిలో ఉంటుందండి, చాలా దూరం. అండ్ ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ 7 అవుతుంది. ఎందుకంటే అక్కడికి పొద్దున్నే వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయితే ఎక్కువ ఎండ అవుతుంది కదా. అక్కడే వండుకొని అక్కడే తినేసి రావాలి. మేమైతే ఇంట్లో వైట్ రైస్ అండ్ రసం అయితే చేసాము. ఎక్కువ మందిని పిలవట్లేదు, జస్ట్ ఇక్కడ వీధిలో వాళ్ళని అలాగే మా ఊర్లో కొంతమందిని పిలిచినారు. ఎందుకంటే ఇంతకుముందే రీసెంట్గా ఒక 2 మంత్స్ బిఫోరే ఆల్రెడీ వాళ్ళు మారమ్మ తల్లికి కూడా కోసారనమాట. అప్పుడు చాలామందికి చెప్పినారు. ఒక 10 కేజీల రైస్ వరకు ఇంట్లోనే వండాము. ఇంకా ఎక్స్ట్రా ఒక 5 కేజీస్ బియ్యం తీసుకెళ్తున్నాం. సరిపోకుండా ఉంటే అక్కడ చెయ్యొచ్చులే అని చెప్పేసి మేమైతే ఫస్ట్ టైం ఇలా ట్రాక్టర్లో ఎక్కి వెళ్తున్నామండి. ఇంతకుముందు మేము కూడా ఒక 2 టైమ్స్ కోసాము. 2000 దుబాయ్కి వచ్చిన స్టార్టింగ్లో ఒకసారి అండ్ రీసెంట్గా ఇంట్లో చేరినా కదా 2021లో, అప్పుడు 2 టైమ్స్ అయితే నేను కూడా అక్కడ కోసాను. మేమైతే ఎప్పుడు వెళ్ళినా కార్లోనో లేదా బైక్లోనో అలా వెళ్ళే వాళ్ళము. ఇవాళ సామాన్లన్నీ పంపించేసి అక్కడికి వాటరు అన్నీ మొత్తం తీసుకెళ్ళాలి. అక్కడ వాటర్ ఏమి ఉండవు. కానీ అందరితో మేము కూడా సరదాగా ఉంటుందని చెప్పేసి ట్రాక్టర్లో ఎక్కినాం. అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి. ఎంతలా అంటే అంత ఎంజాయ్ చేసాం. చూడండి మీరే.
కాదు.
అండ్ ఇదే అండి మా ఊరు. అంటే వెళ్ళే దారిలోనే, అడవిలోకి వెళ్ళే దారిలోనే మా ఊరు ఉంటుంది. మేము కోడూరు నుండి వచ్చాం కదా, అక్కడ మేకపోతుంటే తీసుకొస్తున్నారనమాట. ఆ అమ్మవారికి అయితే ఏం మొక్కుంది మాత్రానికి నెరవేరుతుందండి. జస్ట్ నేను స్టార్టింగ్లో అయితే అసలు వెళ్ళకుండానే జస్ట్ మనసులో అనుకున్నా, నేను అనుకున్నది నెరవేరింది. అందుకే 2 టైమ్స్ నా మొక్కుబడి చెల్లించుకున్నా. ఈసారి ఇంకొకటి అనుకొని వచ్చినాను, ఒకవేళ నెరవేరిందనుకో తొందరలోనే నేను కూడా మళ్ళీ కోస్తాను అని చెప్పేసి.
ఇప్పుడంటే బెటర్ అండి, కనీసం రోడ్డు పడింది. ఒకప్పుడు రోడ్డు అనేదే ఉండేది కాదు, అంటే అంతా మట్టిగా మట్టి మట్టిగా ఉండేది. అండ్ ఎక్కువ రాళ్ళు, వెళ్ళాలంటే చాలా కష్టంగా వెళ్ళే వాళ్ళము. మొత్తం అడవిలే కదా. ఇప్పుడు కొద్దిగా బెటరు.
జై కోలమాలమ్మ తల్లి అనండి.
ఇలా దారి పొడవునా మామిడి చెట్లు ఉంటాయండి. అండ్ తోటలో లోపల నుండి వెళ్ళాలి. వీళ్ళైతే కనకొచ్చిన చోటల్లా కాయలు కోసుకున్నారు, ఉప్పు కారం వేసుకొని తిందాము అని చెప్పేసి. కానీ లాస్ట్కి అంటే కొద్ది దూరం నడవాలన్నమాట. అమ్మవారి వరకు ఇది వెళ్ళదు, ట్రాక్టర్ వెళ్ళదు. సో కొద్ది దూరం నడవాలి, ఒక 5 మినిట్స్ అలా నడవాలి. మేము కొన్ని కొన్ని సామాన్లు తీసుకెళ్ళాం, కానీ మామిడికాయలు అందులోనే ట్రాక్టర్లోనే పెట్టొచ్చారు.
చూడు, వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు.
యాడ్ వీడియోస్ అవి నాయనా.
ఇప్పుడు కానీ మేము మా దబరాలు, మా పరిస్థితి అయిపోయింది. వచ్చేసినామా?
Oh my goodness.
Finally అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. అప్పుడు ఇప్పుడైతే కొద్దిగా రేకులు వేశారు, అప్పుడు అది కూడా ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. అండ్ ఎవరో రేకులు వేపించి కొద్దిగా చుట్టూ సిమెంట్ అలా అలికిచ్చినారు. గుడి కడదాం అనుకుంటే ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోలేదంట, అందుకని చెప్పేసి కట్టలేదు, జస్ట్ రేకులు వేపించారు. చాలా మహిమగల తల్లి అండి. అండ్ ఆమెకి 101 మంది పిల్లలు, ఆ చిన్న చిన్నగా రాళ్ళు కనపడుతున్నాయి కదా, అవన్నీ ఆమె పిల్లలంట. ఎవరో ఇంతకుముందు ఆ రాయిని తీసుకెళ్ళి అక్కడ ఏరు ఉంటుంది, దగ్గరలోనే ఏరు ఉంటుంది, అది తీసుకెళ్ళి అందులో పడేశారంట. మళ్ళీ ఆమె వచ్చి సేమ్ ప్లేస్లో కొలువైందంట. అంత మహిమగల తల్లి అంట. ఫస్ట్ రాగానే ఫస్ట్ వాటర్ అంతా పోసి మొత్తం అన్నిటికీ పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. అండ్ బ్యాక్ సైడ్ ఉండేది పుట్ట, అండ్ అక్క దేవతలు అన్నీ ఉంటాయి అక్కడే. మనం ఫస్ట్ ప్రసాదం చేయాలి, అంటే బెల్లం అన్నం పొంగలన్నం చేసేసి పొంగలన్నాన్ని నైవేద్యంగా సమర్పించి మేకను కోస్తారు కదా, అలా కోసేసిన తర్వాత ఇంకా అక్కడే వండుకొని తినేసి అందరికి పెట్టి రావాలి. అది ప్రాసెస్. ఎవరైనా మీ మనసులో కోరికలు ఉంటే కోరుకోండి, నెరవేరుతాయి తప్పకుండా. ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయినా, అంటే ఇప్పుడు మనం మేకను కోస్తాం కదా, ఫస్ట్ కోడిని కోసి తర్వాత మేకను కోయాలన్నమాట. ఓకే. అండ్ ఎవరైనా పిల్లలు పుట్టాలి అని అనుకుంటే వాళ్ళ పైట సెరుగుతో చింపి అక్కడ ఒక ఉయ్యాలలాగా కూడా కట్టుకోవచ్చండి. అలా కూడా చాలామంది మొక్కునే వాళ్ళు ఉన్నారు. అదిగోండి అక్కడ బ్యాక్ సైడ్ కట్టున్నారు చూసారా. ఈవెన్ ఇక్కడ ఒక ఇద్దరికి అమ్మవారు కూడా వచ్చింది, వాళ్ళు కూడా చెప్పినారనమాట. నేను ఇక్కడ కోలమంగాలమ్మ దగ్గర అమ్మవారు రావడం నేను ఫస్ట్ టైం చూశాను. అది షూట్ చేశాను కానీ పోస్ట్ చేయట్లేదు.
పాలు పోయాలంటివి. అయిపోయిందా? పోసేస్తామా? మళ్ళీ అవి కాదు, ఇప్పుడే కాదు. పుట్లో పోద్దాం కొంచెం కొన్ని.
ఏడన్నది ఏడ పోలేరు.
పుట్లో పోద్దామా?
ఉన్నది ఆడున్నది పెద్దది.
ఎందుకులే దీనిలో పోద్దాం.
పోయి పో.
ఆ పెద్ద దాంట్లో అయిపోసి పాము నేను బయట పోసా.
అండ్ ఇక్కడ అందరూ కలిసి మేకను కోస్తున్నారు. అంటే వండే వాళ్ళని కూడా మనం కావాలనుకుంటే పిలిపించుకోవచ్చు, లేదు అనుకుంటే మనమే అందరం కలిసి చేసుకోవచ్చు. ఇంకా మేమే కలిసి చేస్తున్నాం ఇక్కడ. అండ్ చికెన్ కూడా తెప్పించినాడు, ఎందుకంటే మటన్ తినని వాళ్ళు చికెన్ తింటారు కదా, చికెన్ కూడా తెప్పించాడు. చికెన్ లైట్గా గుజ్జులాగా వండేసి ఇది కూడా కర్రీలాగా చేసేస్తారనమాట. ఇక్కడ మనకి వాటర్ ఏమి ఉండవండి, A to Z తెచ్చుకోవాలి. అంటే తాగడానికే కాకుండా ఇవన్నీ కడగడానికి అన్నీ మొత్తం తెచ్చుకోవాలన్నమాట.
అది కూల్ వాటర్ బావా, అవి వాడుతున్నారు మీరా? అదే వాడొద్దు.
మాముంది బలంగా కలపను.
బాటలు నాని ప్యాకెట్ ఆడబెట్టేసి బాటలు
ఆడ చూపించాడు పెట్టి.
Hello hello hello.
మీ అమ్మ
ఐదు లెక్క కలబెట్టాలి.
పడిపోదులే.
ఈ పక్కన.
ఈడు కూడా, నాని కూడా చికెన్ తిన్నాడు, మటన్ తిన్నాడు కదా, చికెనే తినేది వాడు కూడా.
ఉడికింది మేడం అప్పుడే.
యాడా అను.
కూడా తగ్గ కూడా తగల. పెట్టేసి.
అది అట్టిచ్చేసి.
మేము ఇక్కడ వరకే షూట్ చేశానండి. ఇంకా తినేది అదేం షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు ఇంకా వడ్డిస్తా అలా బిజీ అయిపోయినాం అందరం. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళే కాదు, మనం వండిన తర్వాత ఆ టయానికి చాలా మంది వస్తారు బైక్లు వేసుకొని. ఇంకా మా బావకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా. ఇంకా అంటే ఇప్పుడంటే అంతా లేడీస్ కనపడుతున్నారు కదా, తర్వాత బాయ్స్ అందరూ తినే టయానికి చాలా మంది వస్తారు. అన్నీ మొత్తం కర్రీ కానీ రసం కానీ అన్నీ మొత్తం A to Z చాలా బాగున్నాయండి టేస్ట్. అంతా అందరికీ సమానంగా బాగా సరిపోయినాయి. చాలా బాగా అనిపించింది మాకు. ఎప్పటి నుండో జారే బండి ఉంటుంది, జారే బండి ఉంటుంది అంటే ఏదో అనుకున్నా. అంటే అమ్మవారి దగ్గర నుండి ఒక 15 మినిట్స్ అలా నడవాలి లోపలికి. జారే బండి అంటే ఇదే అంట. నాకేం అంతగా అనిపించలేదు. కాకపోతే అక్కడ వాటర్ ఉంటే బాగా అనిపిస్తుందంట. ఇప్పుడు వాటర్ లేవు కదా, కొన్నే ఉన్నాయి. అందులో చేపలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న చేపలు. ఎక్కువ వాటర్ ఉంటే ఇదంతా ఏరండి, వాటర్ అన్నీ అక్కడ వరకు వస్తాయంట. ఓకే, ఫైనలీ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటుంది అని విన్నాను కానీ ఎప్పుడు ఇక్కడ వరకు రాలేదు. వచ్చి చూశాను, మళ్ళీ వస్తామో రామో అని చెప్పేసి.
మీ పాపను పట్టుకో.
ఇటు వచ్చేస్తుంది బండి.
ఏం చూడతా చూడు. నీ కూతురు కూడా అంత ధైర్యం కూడా లేదు నీకు.
ఇలా అడవిలోకి వచ్చి అందరితో ఇలా ఎంజాయ్ చేసి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో అనిపించింది నాకైతే. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటే బాగుంటుంది, అందరితో ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ బిక్కికాయలు తెలుసా ఎవరికైనా? అవి కూడా ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్నవి కానీ, లేకపోతే అవి బాగా టేస్ట్ ఉంటాయి. నాకు చాలా ఇష్టం. అప్పట్లో మేము చిన్నప్పుడు కలే పండ్లు వాటన్నిటికీ వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఎక్కడలేండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.